Hi, hello, this is Me Manori. Present Chardham యాత్రకు వెళ్తున్నామండి. మా మామయ్య వాళ్ళ భోగికి ఎలా ఉన్నారు హాయ్ చెప్దామని వచ్చాను. సో ఈ ముగ్గురు క్యాండిడేట్స్ మాతో రావట్లేదు, కానీ బాగా పరిచయం అయ్యారు. వీళ్ళు ఎదురెదురుగా అమ్మ చెక్కలు ఆడుకుంటున్నారు. సో నేను ఎలాగో ఎవరో మీకు తెలుసు, దీని పేరు చెప్తుంది, దీని ఊరు చెప్తుంది, ఎక్కడికి వెళ్తున్నారు చెప్తాను. పేరు చెప్పండి.
మాది ప్రొద్దుటూరు, వెంకట సుబ్బమ్మ నా పేరు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి జమ్మలమడుగుకి వెళ్తున్నారు. మేము షిరిడీకి వెళ్తున్నాము.
ఓకే, పేరు చెప్పండి.
ఇప్పుడే
మాకు వినపడలేదు, ఇక్కడ వినపడాలి.
రుక్మిణి, జమ్మలమడుగు, షిరిడీకి వెళ్తున్నాము.
ఆమె మాత్రము మన రాజధాని అమరావతి,
అమరావతి. జమ్మలమడుగు.
జమ్మలమడుగు అమరావతి పేరు. సో వీళ్ళందరూ షిరిడీకి వెళ్తున్నారు, ఫస్ట్ టైం వెళ్తున్నారు, వీళ్ళు ఆల్రెడీ వెళ్ళారు. సో వీళ్ళు ముగ్గురిని హిప్నటైజ్ చేస్తున్నారు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
సో మా పిన్ని పేరు చెప్పండి. పిన్ని కాదు, జమ్మూ.
నా పేరు పార్వతమ్మ.
ఓకే ఓకే, పార్వతమ్మ.
మాది కడప. ఎక్కడ పోతాను?
నన్ను అడుగుతుంది.
కాశీ పోతాను.
చార్ధామ్,
కేదార్నాథ్, కేదార్నాథ్,
కేదార్నాథ్. అత్తయ్య,
నా పేరు శోభ, మాది కడప. మేము చార్ధామ్ యాత్రకు పోతున్నాము. అందరూ వచ్చి, మీరు కూడా వచ్చి అందరూ చూసి లాస్ట్ అంటే చివరి
మేము వెళ్తాము, చూపిస్తాము, చూసే చేయండి.
రోజుల్లో ఎవరైనా కానీ చార్ధామ్ యాత్ర చేయండి.
ఓకే, ఇక్కడ
నా పేరు ప్రమీల, కడప. కేదార్నాథ్ పోతున్నాము.
మా పిన్ని నాకు 5,000 ఇస్తుందంటే ఇప్పుడు. మీ పేరు చెప్పండి.
మాది కడప, నా పేరు కొండమ్మ.
అక్కడ చూడండి.
మేము కేదార్నాథ్ వెళ్తున్నాం.
ఓకే, కేదార్నాథ్ వెళ్తున్నారు మాతో పాటు. కొండమ్మ తగ్గట్టే ఆమె చాలా బాగా అందంగా కొండ కొండగా ఉంది. మా మామయ్య చూడండి, నాకు సంబంధం లేదంటే తిరుక్కురు.
బాగా కొండ కొండ మాదిరి ఉందా?
అక్కడ చూడు. మా మామ వీళ్ళకందరికీ ఎస్కాట్ ఈయనే వీళ్ళంతా మేనేజ్ చేసి తీసుకొస్తున్నాడు.
హాయ్. <laughs> ఎస్కార్ట్ వీళ్ళకి నలుగురికి.
ఒక బ్రహ్మాండమైన విశేషం ఏమంటే ఆయన తోటలో పండించిన మామిడికాయలు తెచ్చి మాకు బరువు ఇచ్చి మాగా పెట్టుకుని తినాలంట.
ఆయన నిద్రపోతాను.
So thank you so much. మీరు.